నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ వెహికల్ ఈకో స్పోర్ట్స్ అండి. ECOSPORTS TITANIUM vehicle 2019 model అండి. 69,000 తిరిగింది. ఇది ఆల్రెడీ నేను యూట్యూబ్ లో పెట్టాను. ఢిల్లీలో ఉంది వెహికల్. హరేష్ అన్న, హరేష్ అన్న అండి, ఢిల్లీ వచ్చారు ఈ వెహికల్ కోసం. ఈ వెహికల్ అన్నకి ఇచ్చానంటే హైదరాబాద్ అన్నది. అన్న చెప్పన్న.
స్పోర్ట్ అండి, అన్న చెప్పినట్టుగా నేను యూట్యూబ్లో చూసి వచ్చానండి శ్రీనివాస్ అన్న దగ్గరికి. నేనైతే ఏదైతే నమ్మకం పెట్టుకొని వచ్చానో అన్న నా నమ్మకాన్ని వమ్ము చేయలేదు. నేను అనుకున్నట్టుగానే నాకు మంచి జెన్యూన్ బండి, తక్కువ తిరిగిందండి, మంచి కండిషన్ బాగుంది. మెకానిక్ కూడా తీసుకొచ్చి చెక్ చేయించాను. నా మెకానిక్ కూడా బాగుంది అన్నాడు. నువ్వు అనుకున్నట్టుగా నాకు మంచి వెహికల్ దొరికిందండి. Thank you Srinivas గారు.
Thank you. 2019 మోడల్ ఈకో స్పోర్ట్ సూపర్ క్వాలిటీ ఉంటుంది. వెహికల్ వచ్చేసరికి ఒకటి రెండు పీసులు పెయింట్ తప్ప చాలా అద్భుతంగా ఉందండి. ఇన్సూరెన్స్ కానీ ఏమి చేయించాలి. 69,000 showroom track vehicle, single owner, excellent గా ఎక్స్ట్రాడినరీగా ఉంది. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే చేస్తాను నేను. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే యూట్యూబ్ లో పెడతాను. దయవుంచి నా నెంబర్ 9346242721 అండి. Tirumala Tirupati Motors, Kakinada. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నమస్తే.